పాకిస్తాన్ ప్రేమిస్తూ ఉంటారు వీళ్ళందరూ ఇక్కడ భారతదేశంలో కూర్చో మీరు పాకిస్తాన్ని ప్రేమిస్తుంటారు మొన్న కొంతమంది నాయకులు టీ డబ్బీ డిబేట్లో మాట్లాడుతుంటే చూస్తున్నాను మీరు పాకిస్తాన్ అంత ప్రేమిస్తే దయచేసి పాకిస్తాన్ గెలిపండి ఇక్కడ ఎందుకు పాకిస్తాన్ మీద మీకు అంత ప్రేమే ఉంటే ఇది మాట్లాడుతున్న పోనీ ఏదో వీళ్ళందరూ కూర్చొని కాంగ్రెస్ నాయకులు వీళ్ళందరూ కొంతమంది ఎమ్మెల్సీలు కూడా ఉన్నట్టుగా అనిపించింది నాకు చూస్తుంటే ముఖ్యంగా సౌత్ నుంచి ఉన్నారు కొంతమంది సీనియర్ నా కాంగ్రెస్ నాయకులే కాంగ్రెస్లోనే విభేదం ఉంది మేము ఇక్కడ ఉన్నాం మేము వెళ్ళిపోతే మీ కాంగ మీరు పాకిస్తాన్ని మీరు భారతదేశంలో దాడి జరిగినప్పుడు భారతదేశానికి నిలబడాలి తప్ప పాకిస్తాన్కి నిలబడతాం మీరు సెక్యులరిజం అంటే అది ఏ ససే మీరా ఎవరు ఒప్పుకోరు ఇక్కడ అలాగే ఈ సందర్భంలో పోయిన ప్రాణాలని మనం ఎలాగ తిరిగి తీసుకురాలేము పెద్ద ఎర్నింగ్ మెంబరు చనిపేడి కుటుంబంలో మధుసూదన్ గారి కుటుంబంలో సో మనందరి తరఫున మీ అందరి తరఫున పార్టీ తరపు నుంచి ఆయనకి ఒక ఒక ఫిఫ్టీ ఒక యాభై లక్షల రూపాయలు ఆయన కుటుంబానికి అందజేస్తాం నాకు ఎప్పుడు డబ్బులు అనౌన్స్ చేయడం ఇబ్బందిగా ఉంటుంది దేనికంటే మనిషి ప్రాణాలకు విలువ కట్టడం నాకు ఇష్టం కానీ కొన్ని సందర్భాల్లో అది చిన్నపాటి ఊతం అవుద్ది అంతే పిల్లల చదువులకు కావచ్చు ఇంకోటి కావచ్చు ఇవన్నీ కాకుండా మధుసూదన్ గారి కుటుంబానికి వారి కుటుంబ సభ్యులందరికీ ఈ సందర్భంగా నేను ఒకటే వినియోగించుకుంటున్నాను మీకు ఏ కష్టం వచ్చినా సరే మేము ఉన్నాం మేము మేము మీతో ఉన్నాం ఏదో ఈరోజు ఒక యాభై లక్షలు ఇచ్చి వదిలి మేము మిమ్మల్ని వదిలేయటం కాదు మీకు ఏ కష్టం ఉన్నా సరే నన్ను నా నెంబర్ వాళ్ళకి మన పేషి నెంబర్స్ కూడా ఇచ్చాను ఎనీ టైమ్ యూ కెన్ రీచ్ అవుట్ అందుకే నాయకులందరికీ కూడా జనసైనికులందరికీ కూడా వీరమరికి కూడా ఇది ధైర్యంతో కూడుకున్న పని ఉగ్రవాదాలను ఎదుర్కోవడం అంటే ధైర్యంతో కూడుకున్న పని దో ఎ రీజనల్ పార్టీ వి డి ఎక్స్పాండ్ యాజ్ అన్ నా వి కన్ఫైన్ ఓన్లీ టు స్టేట్ ఏపీ కొంత తెలంగాణ కానీ మన ఆలోచన విధానం జాతీయ జాతీయవాదం ఇది ఇది మీరు బలంగా ఉండగలిగితేనే రేపొద్దున యుద్ధ పరిస్థితులు రావచ్చు రాకపోవచ్చు నాకు తెలియదు యాజ్ ఆన్ టుడే కొన్ని ఏడు అంశాల మీద నిర్ణయాలు తీసుకున్నారు ముందు వాటర్ ఆపారు అంటే కొంతమంది మాట్లాడుతూ కొంతమంది లీడర్స్ ఎంత లౌకికవాదం ఎంత సెక్యులరిజం అంటే అందరికి ఎంత సెక్యులరిజం అయిపోయిందంటే అందరికీ నేననేది మన కంట్రీ స్లోగానే సత్యమేమో చేయతే అన్లైక్ అమెరికా ఇన్ గాడ్ వీ ట్రస్ట్ అండ్ మూడు కోట్ల దేవతలు ఉన్న దేశాలలో మన సత్యాన్ని నమ్ముతాం కానీ మన అమెరికా లాగ ఇన్ గాడ్ వి ట్రస్ట్ ఒక దేవుడిని పెట్టలేదు మన దేశంలో వి ఆర్ బియాడ్ రిలీజన్ విఆర్ బియాండ్ గాడ్ ట్రూత్ ఇస్ ఎటర్నల్ సత్యం అంటే ఏంటి ఒక తప్పుని తప్పుగా చెప్పడం ఉప్పు ఒప్పుగా చెప్పడం మేక్ ఎ మిస్టేక్ అడ్మిటెడ్ మిస్టేక్ కాన్స్టెంట్ కరెక్షన్ ఉండాలి ఎటర్నల్ ట్రూత్ అది జనసేన డెసిషన్ ఆల్ ఆఫ్ డెసిషన్ అది కశ్మీర్ ఈజ్ అన్ ఇంటిగ్రల్ పార్ట్ ఆఫ్ ఇండియా దట్ కెన్ నాట్ బి డినైడ్ అది మీరు చాలా బలంగా మీరు మాట్లాడాలి కశ్మీర్ ఇంటిగ్రల్ పార్ట్ ఆఫ్ ఇండియా ఇట్ విల్ ఇట్ విల్ బి అన్ ఇంటిగ్రల్ పార్ట్ ఆఫ్ ఇండియా ఫర్ ఎవర్ ఎందుకంటే ఎందుకు మాట్లాడుతున్నానంటే కశ్మీర్ పేరు కశ్యప మహా మహామహర్షి మీద వచ్చింది అమర్నాథ్ టెంపుల్ కానీ ఇక్కడ నుంచి కేరళ నుంచి కశ్మీర్కి శంకరాచార్య వెళ్ళిన శంకరాచార్య మఠం కానీ తర్వాత మతాలు మారుండొచ్చే ప్రజలు కానీ అందుకని మీరు దీన్ని చాలా బలంగా నమ్మాలి యాజ్ ఒక చిన్న గొడవ జరిగినప్పుడు అది మనకెందుకని అనుకోకండి అందుకని దిస్ ఇస్ జనసేన స్టాండ్ ఇది నేను బలంగా నమ్ముతాం బలంగా ఆచరిస్తాం